నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు మునగకాయలు ముల్లంగి అండి. మామూలుగా ఈ కాంబినేషన్ మనము సాంబార్లో వేసుకుంటామండి. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని పోపు పెట్టుకున్న తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు వేసి బాగా వేయించుకోవాలండి. ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నవి. ఇది బాగా వేగిన తర్వాత పీల్ చేసి కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి ముక్కలు మనకి ఏ సైజులో కావాలన్నా ఆ సైజులో మనము కట్ చేసుకోవచ్చండి. పొడవుగాను చేసుకోవచ్చు, ఇలాను చిన్న చిన్నగాను చేసుకోవచ్చు. అసలు సాంబార్కి అయితే మనం రౌండ్ రౌండ్గా కట్ చేసుకుంటాము. ఇది కొంచెము వేగాలండి. ముల్లంగి పచ్చివాసన వస్తుంది కాబట్టి బాగా వేగిన తర్వాత మళ్ళీ వాటర్ వేసుకోవాలి. సాంబార్లో అయితే మనం కొద్దిగా తింటాము. ఇలా మనము ముద్దగా కూరలు చేసుకుంటే ఎక్కువగా కూరగాయలు తిన్నట్టుంటుంది. రుచికి సరిపడా ధనియాల పొడి, పసుపు పొడి, కారము, ఉప్పు అన్నీ వేసుకుని వాటర్ వేసి కాసేపు ఉడకబెట్టుకోవాలండి. ఇది ఉడుకుతూ ఉండాలి. ఇంకొక స్టవ్ పైన మునక్కాయలు కట్ చేసిందని వేసి ఉడకబెట్టుకోవాలండి. వెల్లుల్లి వేస్తున్నాను కొద్దిగా, చింతపండు అండి. కొద్దిగా పులుపు వేస్తే బాగుంటుంది. టమోటాస్ ఎన్ని వేసినా కానీ మన చింతపులుపు ఉంటేనే కూరలకి టేస్టు. మునక్కాయలు ఉడికిపోయాయండి. ముల్లంగి కొంచెము ఉడికింది. ఈ రెండు కాసేపు ఇలా ఉడకనిచ్చి దించి పెట్టుకోవాలండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. వేరుశనగ పొడి అండి. వేరుశనగ గింజలు ఎప్పుడు వేయించి పొడి చేసి పెట్టుకుంటాము. ఇలా కూరలకి, ముద్ద కూరలకి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కాంబినేషను బాగుంటుందండి. మీరు ట్రై చేయండి.